ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం. అష్టైశ్వర్యాలను ప్రసాదించే కనకధారా స్తోత్రం కేవలం ఒక ప్రార్థన మాత్రమే కాదు, అది ఒక అద్భుతం. ఒక ఎండు ఉసిరికాయను చూసి సాక్షాత్తు మహాలక్ష్మినే కదిలించినటువంటి ఆదిశంకరాచార్యుల వారి కరుణారసం ఈ స్తోత్రం. లోకంలో దరిద్రాన్ని పారద్రోలడానికి శంకరులు అందించిన ఈ 21 శ్లోకాలు మన ఇంట్లో కేవలం ధనాన్ని మాత్రమే కాదు, సుఖ సంతోషాలను, మానసిక ప్రశాంతతను కూడా వర్షిస్తాయి. ముఖ్యంగా శుక్రవారం రోజున ఈ స్తోత్రం పఠించడం అత్యంత శుభప్రదం. కనకధార అంటే కేవలం బంగారు కాసుల వర్షమే కాదు, మనలోని ప్రతికూల ఆలోచనలను తొలగించి సానుకూల దృక్పథాన్ని నింపే శక్తి. అమ్మవారి కడగంటి చూపు మనపై పడితే అత్యంత క్లిష్టమైన సమస్యలు కూడా మంచులా కరిగిపోతాయి. ఈ స్తోత్రంలోని ప్రతి శ్లోకం వెనుక ఉన్న అసలైన లౌకిక అర్థాలను వివరిస్తూ నేను ఒక సంపూర్ణమైన వీడియోను రూపొందించాను. ఆ విశేషాలు తెలుసుకోవాలంటే మన ఛానల్లోని లేటెస్ట్ వీడియోను ఇప్పుడే వీక్షించండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం మనందరిపై ఎప్పుడూ కూడా ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జయ మహాలక్ష్మి. స్వస్తి.